Hello hi friends, welcome back to our channel mirchi. ఈరోజు మనం మిర్చి అరైవల్స్ వచ్చేసండి నలభై ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మధ్యలో మిర్చి బస్తాలు అయితే ఈరోజు మిర్చి అడిగి అయితే రావడం జరిగింది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారైనా సరే, పాతరైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి అండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంది. అలాగే ప్రతి ఒక్కరికి ముఖ్య గమనికండి, ప్రతి ఒక్కరు ఎక్కువగా పాలాలు మెతకలు తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్కరు దయచేసి పాల మెతకలు అలాగే పండ్లు ఇలాంటివి అయితే దయచేసి తీసుకురావద్దు. డ్రై క్వాలిటీలు తెచ్చుకోండి. డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే మీకు మార్కెట్లో మంచి రేట్ అయితే పడుతుంది. నేను ప్రతిరోజు ఇది చెప్తున్నానండి, టాపిక్ ప్రతిరోజు చెప్తున్నాను. ప్రతి ఒక్కరు చూడండి, వినండి, విని అర్థం చేసుకుని కొంచెం డ్రై క్వాలిటీలో తెచ్చుకోండి. అప్పుడే మార్కెట్ అయితే బాగుంది. పాల రకాలైతే కొనేవాళ్ళు అయితే మార్కెట్లో లేరండి. అది మెయిన్గా గమనించుకొని ప్రతి ఒక్కరూ పాల రకాలైతే తెచ్చుకోమాకండి. అలాగే వాటర్ కూడా స్ప్రే చేయకండి. ఇక ఈరోజు మిర్చి ధరలు చూసుకున్నట్లయితే.
తేజ క్వాలిటీ వచ్చేసండి ఎక్కువగా వచ్చేసి పదిహేను వేల నుంచి మార్కెట్ జరుగుతుంది. పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు ఎక్కువగా సేల్స్ వచ్చేసి అండి. పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేల వరకు అయితే మార్కెట్ జరుగుతుంది. ఇరవై వేలు మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. తేజ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై ఇరవై వేల ఐదు వందల నుంచి ఇరవై ఒక వెయ్యి వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీడీ సీడ్ క్వాలిటీ అండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగింది. బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పద పదిహేను వేల ఐదు వందలు అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి సింజెంటా క్వాలిటీ అండి పదకొండు వేల నుంచి మార్కెట్ జరిగిందండి. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగిందండి. రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు జరిగిందండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అండి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే జరిగిందండి ఈరోజు. కుబేరా చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు అయితే జరిగిందండి. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు అయితే జరిగిందండి ఈరోజు. త్రీ డబుల్ ఫైవ్ బ్యాడీ చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే మా పదిహేడు వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ థర్టీ ఫోర్ క్వాలిటీ వచ్చేసండి పదిహేను వేలు మార్కెట్ జరిగిందండి. పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఇక తాలు చూసుకుందామండి. సీడ్ తాలు వచ్చేసండి ఐదు వేల నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది ఎనిమిది వేల ఐదు వందలు అయితే జరిగిందండి. ఫటికి లాల్గొట్ట వచ్చేసి తొమ్మిది వేల నుంచి పదివేలు జరిగిందండి మార్కెట్ వచ్చేసి. తేజ ఫటికి అండి, ఫటికి వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు అయితే జరిగిందండి. ఆ పైన లాల్ కట్టలు అయితే ఎక్కడా కనపడలేదండి. డ్రై క్వాలిటీలో ఎక్కడా కనపడలేదు. అలాగే ఎక్కువగా ఈరోజు ఎరైవల్స్లో పాలాలు ఎక్కువగా ఉన్నాయండి. పా పాల రకాలు మీడియం క్వాలిటీలు అయితే ఎక్కువగా ఉన్నాయి. దయచేసి మంచి తెచ్చుకొని డ్రై క్వాలిటీలకి అయితే సేల్స్ అయితే బాగానే ఉందండి. ప్రతి ఒక్కరూ డ్రై క్వాలిటీ తెచ్చుకోవాల్సిందిగా మా ఈ వీడియోలో ప్రతి వీడియోలో చెప్తున్నాము. దయచేసి డ్రై క్వాలిటీలే తెచ్చుకోండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన వీడియోని నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. Okay friends, bye.